Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 27వ తేదీ 6వ నెల 2025కి సంబంధించిన టీజీటీకి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం పేపర్కి సంబంధించి దాదాపు 100కి పైగా బిట్లు అయితే మనం డిస్కస్ చేద్దాం. వీడియో మొత్తం చూడండి, ఆప్షన్స్తో సహా చాలా అన్నింటికి కలిపి దాదాపుగా ఆన్సర్స్ కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. 100కి పైగా బిట్స్ కావున ఒకసారి వీడియో మొత్తం చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. మరి ముందుగా మొదటి బిట్కి వస్తే, the earth revolves around the sun is called అంటూ ఒక బిట్ ఇచ్చారు. దీనికి ఆన్సర్ ఆర్బిట్. అలాగే what is the highest plateau in the world with a height 4000 to 6000 meters above mean sea level అంటూ ఒక బిట్ అడిగారు. దీనికి ఆన్సర్ టిబెట్ ప్లాట్యూ. అలాగే tools made of bones are found only in these caves in the entire Indian subcontinent, that district is అంటూ మరొక క్వశ్చన్ అయితే అడిగారు. ఇది ఏ జిల్లాలో ఉంటాయని, కర్నూలు ఉన్నాయి. Next, deal with mysticism retires, deal with mysticism rites and rituals అని మరొక క్వశ్చన్ అడిగారు. దీనికి అరణ్యకాస్ అనేటటువంటిది answer. Next one, Harshavardhan books are అంటూ అడిగాడు. కింద నాలుగు ఆప్షన్స్ ఇచ్చి నాలుగు ఆప్షన్స్లో మళ్ళీ ఏవి ఆయన బుక్స్ అంటూ ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఏ ఆప్షన్లో నాగానంద, బి ఆప్షన్లో the Ratnavali, C ఆప్షన్లో ప్రియదర్శిక, డి ఆప్షన్లో ఇండియా. దీనికి మొదటి మూడు ఆప్షన్లు రైట్ అయినవి, ఏబిసి అనేది దీని right answer. Next, which of the following is incorrect statement అంటూ ఒక క్వశ్చన్ అయితే అడిగాడు. దీని కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్లో కాళిదాస్తో ఇచ్చినటువంటి రచన కావ్యం అనేది మ్యాచింగ్లో తప్పుగా ఇవ్వబడింది. దీనికి రైట్ ఆన్సర్ అది. Next, which of the following is incorrect statement about elections in Gram Panchayat. Elections in Gram Panchayat సంబంధించిన అంశాల్లో ఏది ఇన్కరెక్ట్ స్టేట్మెంట్ అని అడిగారు. దానిలో ఇన్కరెక్ట్ స్టేట్మెంట్ అయితే every voter cast two votes, one to elect the sarpanch and another to elect the vice sarpanch. ఇక్కడ మనం వైస్ సర్పంచ్ని అయితే ఓటర్ ఎన్నుకోడు, వార్డు మెంబర్ ఎన్నుకుంటారు కనుక ఇది గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించినటువంటి ఇన్కరెక్ట్ స్టేట్మెంట్. నెక్స్ట్ ప్రశ్న, Samyak Sankalpa in Ashtanga Marga is refers to dash అని ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. దీనికి సంబంధించిన ఆన్సర్ అయితే free your mind of evil అనేది కరెక్ట్ ఆన్సర్.
Next, find out the wrong statement. Find out the wrong statement అని మరొకటి అడిగారు. దీనికి కింద ఇచ్చిన ఆప్షన్స్ రాంగ్ స్టేట్మెంట్గా ఉన్నది ఏంటంటే the word universe is originated from the Greek word universum which means all matter అంటూ ఒక ఆప్షన్ ఇచ్చారు. జనరల్గా యూనివర్స్ అనేటటువంటి వర్డ్ అనేది గ్రీక్ వర్డ్ కాదు, ఇది లాటిన్ వర్డ్ కనుక వాళ్ళు అడిగిన రాంగ్ స్టేట్మెంట్ ఇది అవుతుంది. Next one, which type of forest spread over the agency areas of Srikakulam, Vizianagaram, East Godavari? దీనికి right answer moist deciduous forest అంటాం. మాయిస్ట్ డెసిడ్యూస్ ఫారెస్ట్ అంటాం, తేమతో కూడిన ఆకురాల్చే అడవులు అని అర్థం. Next 11, which country map makers prepared maps from arranging the places from west to east? దీనికి right answer Greek. Next question, which dynasty that controlled the Narmada river region? దీనికి ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఏ హొయసాలస్, అలాగే వెస్టర్న్ చాళుక్యాస్, ఈస్టర్న్ చాళుక్యాస్, పాండవాస్ అని ఇచ్చారు. దీనికి రైట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Next question, Achyutaraya dynasty is dash అంటూ ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఆప్షన్స్లో సంగమ, సాలువ, తులువ, ఆర్వీట్ అని ఇచ్చారు. అందులో రైట్ ఆన్సర్ అయితే Tuluva. Which of the following is incorrect statement? Incorrect statement అంటూ అడిగారు. కిందన మనకి కవులకి వారి యొక్క రచనలకి మధ్య మ్యాచింగ్ ఇచ్చారు. అందులో నన్నిచోడు కుమార సంభవం, గోనబుద్ధారెడ్డి, రంగనాథ రామాయణం రైట్. వాళ్ళు అడిగింది ఇన్కరెక్ట్ కనుక దండి రచన అనేది తప్పుగా ఇవ్వబడింది కనుక ఈ క్వశ్చన్కి రైట్ ఆన్సర్ దండి రచన, అది తప్పుగా ఇచ్చారు. Next question, which of the following is correct statement? Correct statement ఇందులో అడిగారు. మనకి ఆప్షన్స్లో ఫస్ట్ ఆప్షన్ అయితే Akbar divide his vast empire into several subahs, Akbar abolished jizya tax and pilgrim tax, Aurangzeb also appointed clergymen named Mutawashibs. అలాగే డి ఆప్షన్లో మొఘల్స్ are Shia Muslims అంటూ ఇచ్చారు. ఇందులో మొదటి మూడు ఆప్షన్స్ కూడా right, fourth one wrong statement. వాళ్ళు అడిగింది కరెక్ట్ స్టేట్మెంట్స్ ఏవి అడిగారు కనుక దీని right answer ABC. According to which philosophy the world is not an illusion but a reality? Brahman, Atman and matter are unique in nature అంటూ ఒక క్వశ్చన్ అయితే అడిగారు. దీనికి ఆప్షన్స్లో ద్వైత, అద్వైత, విశిష్ట అద్వైత అంటూ ఇలా ఇచ్చారు. అందులో రైట్ ఆన్సర్ అయితే ద్వైత. Next question, Mirabai was the disciple of అంటూ ఒక క్వశ్చన్ అయితే అడిగారు. దీనికి answer Sant Ravidas. Next question, which fundamental right is forced labour prohibited అంటూ ఒక క్వశ్చన్ అడిగారు. దీనికి ఆప్షన్స్లో right to equality, right to freedom, right to constitutional remedies, right against exploitation అంటూ నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. ఇందులో నాలుగో ఆప్షన్ రైట్, ప్రేరణ నిరోధించే హక్కు అనేది. Next, find out incorrect statement about RTI act గురించి మరో క్వశ్చన్ అడిగారు. అలాగే మరో ప్రశ్నలో ఆర్టీఐ 2009 అనేది రాజ్యాంగంలో ఏ ఆర్టికల్కి సంబంధించిందంటూ ఒక ప్రశ్న అయితే అడిగారు. దీనికి ఆన్సర్ అయితే ఆర్టికల్ 21A.
అలాగే మరో ప్రశ్నలో ప్రాథమిక హక్కుల నుండి ఆస్తి హక్కును ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారంటూ అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ 44వ రాజ్యాంగ సవరణ 1978లో ఇది జరిగింది. అలాగే మరో ప్రశ్నలో ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనను ఏ సంవత్సరంలో ప్రారంభించారంటూ అడిగారు. ఇది 2015లో ప్రారంభించారు. అలాగే ప్రధానమంత్రికి సంబంధించి 4 వాక్యాలు ఇచ్చి అందులో సరైనది ఏదంటూ మరో ప్రశ్న అయితే అడగడం జరిగింది. అలాగే మన రాజ్యాంగానికి సంబంధించి సరికానిది అడిగారు. దానికి అక్కడిచ్చిన ఆప్షన్స్లో రైట్ ఆన్సర్ ద్వంద్వ పౌరసత్వం అనేది రైట్ ఆన్సర్. అలాగే క్రింది వాళ్ళ సరైన వాక్యాన్ని ఎంపిక చేయండి అంటూ ఒక క్వశ్చన్ అయితే ఇచ్చారు. ఆప్షన్స్లో మన దేశంలో 3 స్థాయిల్లో న్యాయస్థానాలు ఉన్నాయంటూ ఒక ఆప్షన్, కింది స్థాయిలో అనేక న్యాయస్థానాలు ఉండగా అత్యున్నత స్థాయిలో ఒకటి మాత్రమే ఉంది అంటూ మరొక ఆప్షన్, ప్రతి రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉంటుందంటూ మరొక ఆప్షన్, సుప్రీంకోర్టు తీర్పులకు దేశంలోని అన్ని న్యాయస్థానాలు కట్టుబడి ఉండాలంటూ నాలుగో ఆప్షన్లో ఇచ్చారు. అయితే వీటిలో సరైన వాక్యాన్ని ఎంపిక చేయమన్నారు కనుక ఈ 4 స్టేట్మెంట్లు మన దేశంలో రైట్ కనుక దీనికి రైట్ ఆప్షన్ ABCD అంటూ ఇచ్చారు. నెక్స్ట్ రాజ్యసభకు సంబంధించి సరికానిది ఏంటంటూ కొన్ని ఆప్షన్స్ ఇచ్చి సెలెక్ట్ చేసుకోమన్నారు. మరో ప్రశ్నలో ఆదివాసీలకు సంబంధించి సరికానిది అంటూ 4 స్టేట్మెంట్లు ఇచ్చి దానిలో బెస్ట్ ఆప్షన్ అడిగారు. అలాగే అన్టచబిలిటీ, అంటరానితనం నిషేధం, దీన్ని ఏ ఆర్టికల్ తెలుపుతుందంటూ అడిగారు. దీనికి ఆన్సర్ 17వ ఆర్టికల్ తెలియజేస్తుంది. అలాగే కెర్బ్ డ్రిల్ అనేది ఎవరికి సంబంధించిందంటూ మరో ప్రశ్న అడిగారు. ఇది చిల్డ్రన్కి సంబంధించినటువంటి రోడ్డు నియమాలకు సంబంధించి, ట్రాఫిక్ నియమాలకు సంబంధించినటువంటిది కనుక ఈ ప్రశ్నకి ఆన్సర్ ఇది అవుతుంది. నెక్స్ట్ వన్, మన రాష్ట్రంలో రైతు బజార్లు ఎప్పుడు ప్రారంభించారంటూ ఒక ప్రశ్న అడిగారు. దీనికి 1999 సంవత్సరం అనేది రైట్ ఆన్సర్. వందనా శివ గారి గురించి సరికాని వాక్యం ఏదంటూ అడిగారు. దానికి ఆప్షన్స్లో మొదటి ఆప్షన్ అయితే ఈమె పర్యావరణవేత్త మరియు పర్యావరణ హక్కుల కార్యకర్త అంటూ ఇచ్చారు. రెండో ఆప్షన్లో 1993లో రైట్ లైవ్లీహుడ్ అవార్డు అందుకున్నారు. మూడో ఆప్షన్లో 2010లో సిడ్నీ శాంతి బహుమతి అందుకున్నారు అంటూ ఇచ్చారు. నాలుగో ఆప్షన్లో ఆనందపూర్ జ్యోతి అనే లాభాపేక్ష లేని సెంటర్ను ప్రారంభించారంటూ ఇచ్చారు. దీనికి సరికాని వాక్యం అయితే ఆనందపూర్ జ్యోతి అనే లాభాపేక్ష లేని సెంటర్ను ప్రారంభించడం అనే ఆప్షన్ అనేది దీనికి సరికాని ఆన్సర్. మిగతా 3 ఆప్షన్లు కూడా వందనా సేవ గారికి సంబంధించినవే. నెక్స్ట్ ప్రశ్నలో ఈ క్రింది వాళ్ళలో సరికానిది ఏదంటూ ఇచ్చారు. అక్కడ ఇచ్చిన వాళ్ళ ఆప్షన్స్లో సరికాని వాక్యంగా అక్కడ ఉన్న మ్యాచింగ్లో ఉన్నది ఏంటంటే బకరవాళ్ళు రాజస్థాన్ ఇచ్చారు. ఇది సరైనది కాదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి మొట్టమొదటి గవర్నర్ జనరల్ మరియు చిట్ట చివరి వైస్రాయ్ ఎవరంటూ ఆప్షన్స్ ఇచ్చారు. అక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో బెస్ట్ ఆప్షన్ ఏదంటే వారెన్ హేస్టింగ్స్ అండ్ మౌంట్ బాటన్ దీని ఆన్సర్. నెక్స్ట్, మృత్తిక ఏర్పడుటకు ప్రధాన కారణం ఏమిటంటూ ఇచ్చారు. దానికి ఆప్షన్స్లో ఏ మాతృశిల, బి వాతావరణం, సి భౌగోళిక స్వరూపం, డి కాలం అంటూ 4 ఆప్షన్స్ ఇచ్చారు. కిందన మళ్ళీ మనం దాన్ని మ్యాచ్ చేస్తూ ఇచ్చారు. ఫస్ట్ ఆప్షన్లో ఏబీసీ, తర్వాత ఏబిసిడి అంటూ ఇచ్చారు. ఇక్కడ అన్ని ఆన్సర్లు కూడా రైటే. మృత్తిక ఏర్పడడానికి 4 ఆప్షన్లు రైట్ కనుక దీని ఆన్సర్ ABCD అనేది అవుతుంది. నెక్స్ట్ వన్, టూరిజం ఏ రంగానికి సంబంధించిందంటూ అడిగారు. అక్కడ ఆప్షన్స్లో ప్రాథమిక, ద్వితీయ, తృతీయ ఇలా అంటూ ఇచ్చారు. మరి దీనికి రైట్ ఆన్సర్ మా వరకు అయితే మేము తృతీయ రంగం అంటున్నాం. మీకు ఎవరికైనా ఇంకేదైనా అబ్జెక్షన్ ఉంటే దీని కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వన్, ఎక్కువగా మన దేశంలో ఏ రంగం మీద ఆధారపడుతున్నారంటూ, భారతదేశంలో ఏ రంగం మీద ఎక్కువ ఆధారపడుతున్నారంటే అడిగారు. మనం జనరల్గా వ్యవసాయంలో మనం ఆధారపడుతాం. ఈ వ్యవసాయం అనేది ప్రాథమిక రంగంలోకి వస్తుంది కనుక దీనికి రైట్ ఆన్సర్ ప్రాథమిక రంగం. అలాగే వరి ఉత్పత్తుల అగ్రస్థానంలో ఉన్నటువంటి దేశం ప్రపంచంలో ఏది అంటూ అడిగారు. దీనికి right answer China. Manchester of Japan ఏ నగరాన్ని పిలుస్తారంటూ జపాన్లో ఉన్నటువంటి నగరం గురించి అడిగారు. మాంచెస్టర్ ఆఫ్ జపాన్ అనేది ఏ నగరాన్ని పిలుస్తారని అడిగారు. దీనికి ఆన్సర్ రైట్ ఆన్సర్ ఒసాకా. అలాగే జేమ్స్ మిల్ ప్రకారం భారతదేశ చరిత్రను 3 యుగాలకు విభజించిన ఆ యుగాల పేర్లు ఏంటంటూ అడిగారు. దానికి రైట్ ఆన్సర్ హిందూ, ముస్లిం, బ్రిటిష్ యుగాలుగా విభజించారనేది రైట్ ఆప్షన్. అలాగే టైటేటాక్స్ ప్రకారం వ్యవసాయ ఉత్పత్తులు ఎన్నో వంతు చర్చికి కట్టాలి, చెల్లించాలంటూ ఒకటి ఇచ్చారు. దీనికి ఆన్సర్ అయితే రైట్ ఆన్సర్ 1/10 వంతు, అంటే 10వ వంతు అనేది దీని రైట్ ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న, శ్రీలంకలో పోడు వ్యవసాయాన్ని ఏమంటారని అడిగారు. చనా దీని రైట్ ఆన్సర్. పశ్చిమ రాజస్థాన్లోని బాలోత్ర సంతలో ఏ వ్యాపారం జరిగేదంటూ ఒకటైతే ప్రశ్న అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ గుర్రాలు మరియు ఒంట్లు అమ్మేవాళ్ళు. అలాగే రష్యన్ విప్లవానికి సంబంధించినది ఏది అంటూ 4 ఆప్షన్లు అడిగారు. దానికి నెక్స్ట్ వన్, 1956లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టంను పార్లమెంట్ ఆమోదించింది. దీని ప్రకారం అప్పటి రాష్ట్రాలు ఎన్ని, కేంద్ర పాలిత ప్రాంతాలు ఎన్ని అంటూ ఒక ప్రశ్న అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ 14 రాష్ట్రాలు, 6 కేంద్ర పాలిత ప్రాంతాలు. నెక్స్ట్ ప్రశ్న, నాన్ అలైన్డ్ మూవ్మెంట్ మొదటి సమావేశం ఎక్కడ జరిగింది అనేది ఒక ప్రశ్న అడిగారు. ఇది యుగోస్లేవియాలోని బెల్గ్రేడ్లో జరిగింది. అలాగే next question, who is proclaimed the ideas of unity for his people అంటూ ఒక ప్రశ్న అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ నారాయణ గురు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధము ఏ సంధితో, ఏ ఒప్పందంతో ముగిసిందంటూ అడిగారు. దీనికి సల్బాయి ఒప్పందంతో ముగిసింది అన్నది రైట్ ఆన్సర్. అలాగే హిమాచల్ ప్రదేశ్లోని కులు లోయ ఏ హిమాలయాల్లో ఉందంటూ ప్రశ్న అడిగారు. ఇది హిమాచల్ హిమాలయాల్లో ఉంది అనేది రైట్ ఆన్సర్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్లో నలుగురు వ్యక్తులు 4 రాష్ట్రాలు మ్యాచ్ చేస్తూ అందులో సరికానిదంటూ అడిగారు. అందులో మనకు తెలిసిన ఆప్షన్స్ ప్రకారం అయితే బాబు రాజేంద్ర ప్రసాద్ బీహార్, టిటి కృష్ణమాచారి తమిళనాడు, బల్దేవ్ సింగ్ హర్యానా అంటే ఇలా ఇచ్చారు. దీనిలో రైట్ ఆప్షన్ అడిగారు. నెక్స్ట్, ముస్లిం లీగ్ పాకిస్తాన్ కావాలని ఎప్పుడు గట్టిగా ప్రస్తావించారు అంటూ ఒక ప్రశ్న అయితే అడిగారు. దీనిలో 2 ఆన్సర్స్ అయితే ఉన్నాయి. ఒకటి 1946 ఆగస్టు 12, రెండు 1942 ఆగస్టు 12 ఇచ్చారు. ఇందులో ఈ రెండింటిలో ఏది బెస్ట్ ఆప్షన్ అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నలుగురు వ్యక్తులను ఇచ్చి వారు చేసిన ఉద్యమాలతో మ్యాచ్ చేయమని ఇచ్చారు. దానిలో రైట్ ఆన్సర్ ఘాసీదాస్ సత్నామి ఉద్యమం అనేది రైట్ ఆన్సర్గా ఉంది. అలాగే WHO, UNHRC, UNO సంస్థలకు సంబంధించి అంశాలకు సంబంధించి వాటిని మ్యాచ్ చేస్తూ ఒక బిట్ అయితే అడగడం జరిగింది. ఇక GK perspective in education, psychology సంబంధించిన బిట్లు కొన్ని చూస్తే తజికిస్తాన్, కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ ఇలా 4 దేశాలు ఇస్తూ వాటి కరెన్సీలతో మ్యాచ్ చేయమంటూ ఒక బిట్ ఇచ్చారు. అలాగే గోల్ఫ్, వాలీబాల్, ఖోఖో ఆటల గురించి ఇస్తూ వాటికి సంబంధించిన పదాలతో మ్యాచ్ చేయమని ఒక బిట్ ఇచ్చారు. దుర్గాబాయి దేశ్ముఖ్ గారికి సంబంధించిన అంశం ఏదంటూ మరో ప్రశ్న ఇచ్చారు. సరోజిని నాయుడు భారతరత్న వచ్చింది. ఇలా నలుగురు వ్యక్తులకు సంబంధించినటువంటి విషయాల్ని వాళ్ళతో మ్యాచ్ చేస్తూ అందులో సరికానిది ఏదంటూ మరో ప్రశ్న ఇచ్చారు. జనాభా గురించి 3 బిట్లు అయితే అడిగారు. 2024 స్పోర్ట్స్ అవార్డ్స్ మీద 2 బిట్లు అడిగారు. అలాగే దేశాలు వాటి రాజధానికి సంబంధించిన మ్యాచింగ్ అయితే ఒకటి ఇచ్చారు. అందులో జర్మనీ, బెర్లిన్ కూడా ఉన్నాయి. అలాగే NPE 2020 యొక్క స్ట్రక్చర్ ఏంటంటూ ఒక ప్రశ్న అయితే అడిగారు. దీనికి 5+3+3+4 అనేది రైట్ ఆన్సర్. అలాగే RTE యాక్ట్లో రాష్ట్ర సలహా సంఘాన్ని ఏర్పాటు చేసే ఆర్టికల్ ఏది అంటూ ఒకటైతే ప్రశ్న అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ ఆర్టికల్ 34. మరో ప్రశ్నగా గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం గురించి ఏ పుస్తకంలో ఉందంటూ అడిగారు. దీనికి right answer the frames of mind అనేది రైట్ ఆన్సర్. అలాగే RAA రా దానికి సంబంధించినది డాష్ అనేసి ఒకటి అడిగారు. అలాగే పని అనుభవం గురించి చెప్పినటువంటి కమిటీ ఏదంటే అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ కొఠారి కమిషన్. తర్వాత ఈ విధంగా కమిషన్ల మీద 2-3 బిట్లు అయితే అడగడం జరిగింది. NPE 1986కు సంబంధించి 10 మౌలిక సూత్రాలకు సంబంధించినది ఏదని అడిగారు. కిందన 4 ఆప్షన్స్లో సంబంధించినది వెతుక్కోమని అడిగారు. అలాగే APSCF 2011కి సంబంధించి సరైనది ఏదంటూ కిందన ఆప్షన్స్లో అడగడం జరిగింది. 1991 నుంచి పాపులేషన్ ఇండియాలో ఎలా ఉందంటూ క్వశ్చన్ ఇస్తే దానికి ఆప్షన్స్ ఈ విధంగా ఇచ్చారు. Decrease rapidly, decrease gradually, growth gradually, growth rapidly అంటూ 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. దీనిలో బెస్ట్ ఆప్షన్ మీరు కామెంట్ రూపంలో ఒక ఆన్సర్ని చెప్పండి. అలాగే హెర్బర్ట్ సోపానంలో 4th stage ఏంటంటూ ఒక ప్రశ్న అయితే అడిగారు. దానికి ఆప్షన్స్లో ప్రజెంటేషన్, ప్రిపరేషన్, అప్లికేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. దానిలో బెస్ట్ ఆప్షన్ మనకి రాయమన్నారు. అలాగే ప్రాబ్లం సాల్వింగ్ మెథడ్కి జాన్ డ్యూయి సూచించిన సోపానాలు ఎన్ని అంటూ అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ 4. అలాగే పాఠశాల సూక్ష్మ రూపంలో ఉన్న సమాజం అని ఎవరన్నారని చెప్పేసి ఒక నిర్వచనం అయితే ఇచ్చారు. నెక్స్ట్ వ్యక్తి లక్ష్యాలే విద్యా విలువలు అని ఎవరన్నారంటూ మరో ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఆన్సర్ JS Brubacher.
టెస్ట్ రెఫర్స్ టు అంటూ ఒక ప్రశ్న అయితే అడిగారు. అలాగే ఆగమన, నిగమన, సంశ్లేషణ, విశ్లేషణ పద్ధతుల మీద 2 బిట్లు అయితే అడగడం జరిగింది. మరో ప్రశ్నలో మొత్తం నుండి భాగాలకు ఉండే అప్రోచ్ ఏదంటూ మరో ప్రశ్న అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ ఉపగమాలకు సంబంధించి 2 బిట్లు అయితే అడిగారు. మార్క్స్ వెబర్కి సంబంధించి ఆయన రచనలు కానిది ఏంటంటూ ఒక క్వశ్చన్ అయితే అడిగారు. అలాగే మైక్రో టీచింగ్ ఎప్పుడు ప్రారంభించారంటూ అడిగారు. అక్కడ శతాబ్దాలు అడిగారు కనుక దీని రైట్ ఆన్సర్ 20వ శతాబ్దం. గ్రీన్ రెవల్యూషన్ గురించి మొట్టమొదటిసారిగా చెప్పింది ఎవరంటూ ఒక ప్రశ్న అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ నార్మన్ బోర్లాగ్. తల్లి సింగర్ కావాలనుకుంది కానీ కాలేకపోయింది. కూతురు సింగర్ అయినప్పుడు తనే సింగర్ అయినట్లుగా తల్లి ఆనందపడింది. ఇది ఏ రక్షక తంత్రం అంటూ ఒకైతే క్వశ్చన్ అడిగారు. దీనికి ఆన్సర్ తదాత్మీకరణం, ఇంగ్లీష్లో అయితే ఐడెంటిఫికేషన్. నెక్స్ట్ జ్ఞాన నిర్మాణాత్మక వాదాన్ని ఎవరు చెప్పారు అంటూ మరొక క్వశ్చన్ అయితే అడిగారు. అక్కడ ఇచ్చిన 4 ఆప్షన్స్లో వైగాట్స్కి రైట్ ఆన్సర్. జెడ్పీడీ గురించి సరైన వాక్యం ఏదంటూ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో బెస్ట్ ఆప్షన్ ఒక విద్యార్థి తనకు తానుగా నేర్చుకోవడానికి ఇతరుల సహాయంతో నేర్చుకోవడానికి మధ్య గల తేడాని జెడ్పీడీ అంటారంటూ ఒక ఆప్షన్ ఇచ్చారు. అది right answer. Next one, Goal అనే వ్యక్తి ఈ క్రింది వాళ్ళలో దేనికి సంబంధించిన వారు అంటూ ఇచ్చారు. ఆప్షన్స్లో పర్సనాలిటీ, ఇంటెలిజెన్స్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటూ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆప్షన్స్లో బెస్ట్ ఆప్షన్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది రైట్ ఆన్సర్. అలాగే Ivan Pavlov, Erikson, Carl Rogers, Sigmund Freud వీరికి చెందిన సిద్ధాంతాలతో ఒక మ్యాచింగ్ అయితే చేయమంటూ ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. సంబంధాలను గుర్తించడం ఏ విద్యా ప్రమాణం అంటూ మరొక క్వశ్చన్ అయితే ఇచ్చారు. దీనికి రైట్ ఆన్సర్ అవగాహన. అభివృద్ధికి సంబంధించి ఒక నిర్వచనం ఇచ్చారు. సాంఘిక శాస్త్రానికి సంబంధించి విద్యా ప్రమాణాలు ఎన్ని అంటూ మరో ప్రశ్న అయితే అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ 6. మూల్యాంకనం గురించి 3 బిట్లు అంటే వ్యాలిడిటీ మీద, ఆబ్జెక్టివిటీ మీద ఈ విధంగా అయితే క్వశ్చన్స్ రావడం జరిగింది. అవగాహనకు సంబంధించి అనువాదం, బహిర్వేశనం ఇలా 3 ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాటి మీద అయితే మ్యాచింగ్ చేయమంటూ దానికి సంబంధించి ఒక బిట్ అయితే ఇవ్వడం జరిగింది. KWL చార్ట్లో కే దేనిని తెలియజేస్తుందంటూ ఒక ప్రశ్న అడిగారు. అలాగే the scope of social sciences అనేది ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అర్థశాస్త్ర నిర్వచనం మీద ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. 2024 చిల్డ్రన్స్ డే థీమ్ ఏంటంటూ ఒక ప్రశ్న అయితే ఇచ్చారు. దీనికి right answer listen to the future, listen to the future. Next one, 15వ లోక్సభ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి అంటూ ఒక క్వశ్చన్ అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ 2009. అలాగే ప్రపంచంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏదంటూ ఒక బిట్ అయితే స్టాండర్డ్ జీకే నుంచి అడిగారు. దీనికి రైట్ ఆన్సర్ సుపీరియర్. ఓకే అండి, ఈ 27-6-2025 టీజీటీకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం బిట్స్ అయితే 100 ప్లస్ అందుకంటే ఎక్కువ బిట్సే మేము దాదాపుగా ఆప్షన్స్తో ఇవ్వడానికి ట్రై చేసాము. అక్కడక్కడ వదిలేసిన ఒకటి రెండు బిట్స్కి మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. అదే సమయంలో మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే విలువైన సమాచారం కోసం అందరి చేత ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, సవివరంగా సవినయంగా. ఓకే అండి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఓకే, thank you.